ఆహా, ఏమి సౌందర్యము! ఈ ప్రకృతి సౌందర్యమును తిలకించుచుండగా ఎంత హాయిను గలిపేది, ఎంత హాయిను గలిపేది.
పుష్పఫల వృక్షములు
ఆహా
వాని నీడ వసించడు జంతుజాలము కొమ్మలను క్రీడించడు జంతుజాలము
ఆహా
సెలయేళ్ళు సింహగర్జన
ఆహా,
ఎంత చూచినా
ఎంత తరచినా సౌందర్యమదే కనిపించునదే. ఆ ఆ ఆ ఆహా ఆ ఆహా దేవా, నీవు ఎంత గొప్పవాడవయ్యా. మా పానుగంటి పురంబున సమీపమును కాక ఇంత దూరములో ఈ రసబల వృక్షములు, ఆ జంతుజాలము, ఆ పుష్పములు, ఆ తోయములు, ఆ సెలయే. ఆహా, ఇదే అడవిని కాచ వెన్నెల కాబో. ఈ సౌందర్యమంతయు ఎవరి కొరకు సృష్టించితివి దేవా? ఎవరి కోసం సృష్టించితివి దేవా? ఎవరి కోసం సృష్టించితివి
దేవా?
దేవా అడవిలో నయి పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, అడవిలో నయి పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించితివో దేవా. అనుభవమునకే దూరమైనయి అడవి కేటికో దేవా, అనుభవమునకే దూరమైనయి అడవి కేటికో దేవా. కౌలముఖకే అంది ఎల్గది, కౌలముఖకే అంది ఎల్గది, అందచందములు దేవా దేవా, అందచందములు దేవా దేవా. ఆహా, అడవిలో నయి పూల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజించితివో దేవా. పువ్వు కడుపులో తీయతేనియా పోసి మేపితివ దేవా, పువ్వు కడుపులో తీయతేనియా పోసి మేపితివ దేవా. ఆ యౌవనమును ఎటి చేతనే, ఆ యౌవనమును ఎటి చేతనే పాలించి రోచివ దేవా దేవా. అడవిలో నయి పూల అందము ఎవరి కోసము దేవా, ఎటుల సృజించితివో దేవా దేవా.
బాబయ్య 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 బాబయ్య, అడవిలో నన్ను వెనకలు పడవేసి నీవు అలా అలా వచ్చేసేయం బాబయ్య.
చూడు రాముడు, ఈ ప్రకృతి ఎంత రమణీయంగా ఉన్నదో చూచితివి కదా. ఈ ప్రకృతి సౌందర్యమును తిలకించుతూ తిలకించుతూ అలానే వచ్చేసాను రాముడు.
బాబయ్య, ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలా వచ్చేసావన్నమాట.
అవునవును.
మరి ఎవరైనా మంచి అమ్మాయి కనపడితే అలా వెళ్ళిపోతావా ఏమి?
అమ్మయ్యో, ఎంత మాట అన్నావు రాముడు. అమ్మాయిల వెంట పడకూడదని నిన్న గురువు గారు పాఠంలో చెప్పి ఉన్నారు, తెలిసిందా?
తెలిసిందిలే బాబయ్య, తెలిసింది. నిన్న తలంటి స్నానం చేపిస్తున్నా మంజరి జడపట్టి లాగి నాకు తెలుసులే.
చెప్పిస్తున్నా. నువ్వు చిరిపోడు లేపో
మా చిన్న అప్పుడే వచ్చింది కోపం.
రాదా మరి? ఇగో నువ్వు ఇట్లా మాట్లాడావనుకో నేను ఇంటికి వెళ్ళిపోతా.
బాబాయ్ బాబాయ్
నేను
బాబాయ్
మరి
చిలిపి బాబాయ్, పెద్ద అయితే మీరు మాతో కలిసిపోతారు బాబాయ్.
అదిగో అదిగో మళ్ళీ చెప్పావా?
లేదు అబ్బో అబ్బబ్బా, కోపమే.
ఇదిగో నువ్వు ఇట్లా మాట్లాడావనుకో నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా పో.
ఆ కోపంలో నువ్వు చాలా ముద్దుగా ఉంటావు బాబాయ్. అడవిలో మనం చాలా దూరం నడిచి వచ్చాం కదా,
వచ్చాం కదా.
కడుపు కావాలంటా ఉంది, నోరు ఊరూరంటా ఉంది. ఏదైనా పండో పొలమో పడితే గాని ఇక నేను నడవలేను బాబాయ్.
కొట్టమంటావా?
బాబాయ్ ఇదిగో ఆ కొమ్మను కాదు, ఈ చిటారు కొమ్మను ఉంది కదా, ఆ వెలగ పండు గుత్తి ఉంది చూశారు, ఆ వెలగ పండు గుత్తి ఒక్క పేట కొట్టేసేయాలి అంతే.
కొట్టేయమంటావా? అదిగో అదిగో అదిగో
కొట్టేసి కొట్టేసి కొట్టేసి
కొట్టేశానా? కొట్టే కొట్టే కొట్టే, తెచ్చుకోపో తెచ్చుకోపో. పిచ్చి రామయ్య, గో విల్లమ్మలు బాణములు నీ దగ్గర ఉన్నాగా, నేను ఎలా కొట్టేదయ్యా? చూడు, అలా చూడు, అదిగో
కొట్టాలి కొట్టాలి కొట్టాలి.
చూసుకో,
నేను వస్తానండి.
చూసుకో, కాసుకో, అదిగో కాలింది పండు.
పండు
అయ్యయ్యయ్యయ్యో, మీ చేతులు విరిగిపోను, మీ నోరు పడిపోను, బంగారం లాంటి నా బాణ బద్దలు బద్దలు చేశారు. దేవుడు రాముడా, దేవుడు రాముడా, మీ చేతులు.
అమ్మో బాగానే ఏడుస్తున్నావు కానీ గో బాణంట బాణ వచ్చిరాని ఏడుస్తున్నావు.
అయ్యో అయ్యయ్యో,
ఇగో నీ బానే కదా పైపోయింది.
నా బాణ కదా పగిలిపోయింది.
కళ్ళు పోనాయేంటి నీకు?
దివాణం కాడికి రావి, నీకు ఎన్ని బాణలు కట్ట.
రావే ఏంటి రావే, వీడు కళ్ళనుకుంటున్నాడు కావచ్చు. రావే అంటే రావే, మర్యాదగా మాట్లాడు సావుకారు, లేకపోతే నా సంగతి తెలియదు ఏమనుకుంటున్నావు?
ఏదో పిచ్చి ముడలే బాబాయ్ వాగుతుంది.
నేనా? నేను పిచ్చిముండనా? నోరు ఆ మాట అంటే అసలు నీకు నోరెట్టే వచ్చింది? బంగారం అంటే నా బాణ బద్దలు బద్దలు చేసిన మళ్ళీ పైగా మాట్లాడుతున్నావే.
అమ్మా
చూడండి, ఈ ఊళ్ళో ఎవరు పెద్దలు లేరా? ఇది అన్యాయం అని చెప్పరా?
రాముడు, తక్కువ మంది అయితే ఆమె దబాయిస్తావే.
ఏం తప్పు బాబాయ్, ఏం తప్పు బాబాయ్?
అలా చెప్పండి బాబయ్య.
అమ్మా నువ్వు ఎంతో సంసారం చేసి దాని వినంట. అమ్మో
ఏయ్, నీ కళ్ళకి ఎట్ట కనబడుతున్నా సావుకారు?
కాదులే, మీను మీనుకు వస్తుంటే అందుకులే. ఏదో పిచ్చి ముందు బాబాయ్ వాగుతుంది. నీ బాణ కావాలా వచ్చేసి దివాణ కాడికి వచ్చేసి నీకు ఎన్ని కావాలని ఇచ్చేస్తాను, వెళ్ళిపోదు. కానీ
ఇచ్చిపో.
ఆహా, దివానా కాడికి వచ్చేస్తే ఇచ్చేస్తావా? నాకు ఆ బానే కావాలి. అది మా ఎప్పుడో కొన్నాడు బాబయ్య.
ఓహో
నా బాణ బద్దలు బద్దలు అయిపోయింది. దీనికి మీరేం న్యాయం చెప్తారు బాబయ్య?
ఉండు బాబాయ్, ఉండు ఒక్క నిమిషం ఉండు. పగిలిపోయిన బాణ మళ్ళీ అతుకుంటుందా? మంచిదా బావమ్మా.
మరి ఎలా పగలబెట్టావయ్యా?
రాముడు, ఆమె చెప్పదలుచుకున్నది చెప్పండి, నువ్వు మధ్యలో అడ్డురావా?
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడవాకు. ఎవరు అనుకున్నావు? చిన్నమహారాజు గారా? ఏమనుకున్నావు?
ఎవరు ఎవరు?
చిన్నమహారాజు గారు.
ఇదిగో ఏమమ్మా, నీ పేరేమిటో, నీ ఊరేమిటో, నీకు వచ్చిన బాధ ఏమిటో చక్కగా విన్నవించుకో.
ఏం బాధ? బాధ బాధ.
అలాగే బాబయ్య, మీరు మహారాజు అన్న మహారాజు గారు అని నాకు తెలియలేదు బాబయ్య.
అవును.
సూపుగా బాధ.
ఏడో ఏడో.
మరి బాబయ్య, మాది ఈ ఊరు కాదు, రోజుపట్నం.
ఓహో,
7-10 ఆమళ్ళ దూరం ఉంటుంది. ఇక్కడ మయ్యకు సుత్తి చెప్తే చూసిపోదామని వచ్చినాను అనమాట.
మంచిదే కదా.
అయినా బంగారం లాంటి నా బాణ ఇలా బద్దలు బద్దలు చేశారు, మీకేమన్నా న్యాయంగా ఉందేటయ్యా? అయినా ఈ బాణాలే
నువ్వు ఆగవయ్యా రాముడు. లచ్చి, నువ్వు చెప్పేదేదో
వద్దు, మీరు చెప్పమన్నా నేను ఏటి చెప్పను, వద్దు బాబు.
చూడు, నీకొచ్చిన భయమేమీ లేదు, అతని వల్ల నీకు భయం.
మీరు చెప్పమన్నారు నేను చెప్తున్నాను.
రాముడు, నువ్వు చెప్పదలుచుకుందో నిర్భయంగా చెప్పేసి.
ఇప్పుడు చెప్తాను బాబయ్య, నాకు ధైర్యం వచ్చేసింది.
వచ్చిందా? ఇక చెప్పు.
కొండంత ధైర్యం వచ్చింది. అయినా బాబయ్య, దారంబడి పోయే వాళ్ళ బాణలు ఇలా తూట్లు తూట్లు లేకపోతే ఆడ మీ అమ్మ అబ్బా బందీకాళ్ళు ఉన్నారు కదా మాయిల పక్కిరి దగ్గర, ఈ బాణాలేదో ఆడి మీద వేసి మీ అమ్మ అబ్బని ఇడిపించుకోకూడదా అని అనాలని అనుకున్నాను బాబయ్య. నా నోటి దూల నాకెందుకు వచ్చిందిలే బాబయ్య, నేను పోతాను బాబయ్య.
రాముడు, ఇలా రా రా.
బాబయ్య,
ఏమైపోయారు నా తల్లిదండ్రులు?
బాబయ్య,
ఏమైపోయారు? నిజం చెప్పు రాముడు, నిజం చెప్పు.
బాబయ్య, ఈ విషయం మీకు తెలియకూడదని పెద్దతోడు ఆజ్ఞాపించినారు బాబయ్య, ఆజ్ఞాపించినారు.
పెద్ద తల్లులు ఆజ్ఞాపించారు.
అవును బాబయ్య.
అటులైన ఇందులో ఏదో రహస్యం దాగి ఉంది. అటులైన ఈ పానుగంటి యువరాజు నిన్ను శాసిస్తున్నాడు. చెప్పు, నిజం చెప్పు. ఏమైనది నా తల్లిదండ్రులు?
బాబయ్య
ఎక్కడ ఉన్నారు? ఏ స్థితిలో ఉన్నారు?
చెప్తాను బాబయ్య, చెప్తాను. మీరు పసికందుగా ఉన్న సమయమున
ఉన్న సమయమున
ఆ అమ్మాయిల పగిలి తమ తల్లిని చెరబట్టుకుని వెళ్ళాడు బాబయ్య, చెరబట్టుకుని వెళ్ళాడు బాబయ్య.
నా తల్లిని మాయల బగీని చెరపట్టుకుని వెళ్ళాడా?
అవును బాబయ్య.
మరి నా తమ్ముడు
బాబయ్య, గండికోట యుద్ధం నుంచి వచ్చిన మీ తండ్రులు ఆ అమ్మాయిల పకీరు మీనికి యుద్ధానికి వెళ్ళారు బాబయ్య, యుద్ధానికి వెళ్ళారు.
ఆ తర్వాత
వాడు సామాన్యుడు కాదు, వాడు సామాన్యుడు కాదు. మన వాళ్ళందరినీ రాళ్ళగా రప్పలుగా పేల్చి వేశాడు బాబయ్య.
ఇక చాలు, ఇక చాలు, నాకంతా అర్థమైపోయింది. నిజం తెలుసుకున్నా. లచ్చి చెప్పింది నిజం. ఇన్నాళ్ళు సిగ్గు శర్మలేని పందలా జీవించాను. కన్న తల్లి, నవమాసాలు మోసి కన్న తల్లి చెరసాలలో బంధింపబడి దుఃఖించుతున్న సమయంలో ఇక్కడ హాయిగా తిన్నాను, ఆడాను, పాడాను. ఇక వీలు లేదు రాముడు, నాకన్నా నీచుడు లేడు రాముడు.
బాబయ్య, బాబయ్య,
నవమాసాలు మోసిన కన్న తల్లికి తీరని ద్రోహం చేశాను.
బాబయ్య,
నా బొట్టు వాడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే.
బాబయ్య,
ఛీ! ఇక వీల్లేదు, ఇక వీల్లేదు.
ఇంతలోనే
చీకట్లు తొలగిపోయాయి, కళ్ళు విప్పారే. నేను ఇక్కడ నుండే వెళ్తాను.
బాబయ్య,
ఇక నాకు అంతఃపురం అవసరం లేదు, ఈ రాజభోగం అవసరం లేదు. నేను ఇక్కడ నుండే వెళ్తాను.
బాబయ్య, ఇప్పుడే ఇంతలోనే ఇలా మారిపోయావే బాబయ్య, ఇలా మారిపోయావే. ఆ అమ్మాయిల పకీరు సామాన్యుడు కాదు బాబయ్య, సామాన్యుడు కాదు.
కావచ్చు,
వాడిని మీరు సమీపించలేరేమో బాబయ్య, సమీపించలేరేమో
కావచ్చు. నా తల్లిని విడిపించని, నా తల్లిదండ్రులను మత వ్యక్తులు చేయనే నేను పానుగంలో ప్రవేశించాను. ఆ పరమేశ్వరుడి ఆన, నేను ఇక్కడ నుంచే వెళ్తాను.
బాబయ్య.
రాముడు, ఇదిగో ఇదిగో ఈ హారమును పట్టు పెద్ద తల్లులకు చూపి నమస్కరించానని తెలుపు.
బాబయ్య,
వెళ్ళు రాముడు, నీవు అంతఃపురానికి వెళ్ళు.
వెళ్తాను బాబయ్య, వెళ్తాను. నేను వెళ్ళటం లేదు బాబయ్య, నా శవం వెళ్తుంది బాబయ్య, నా శవం వెళ్తుంది.
పసికందుగా ఉన్నప్పటి నుంచి నిన్ను ఈ గుండెల మీద పెట్టుకొని పెంచాను బాబయ్య, ఈ గుండెల మీద పెట్టుకొని పెంచాను. ఈ పిడుగు లాంటి వార్త విని ఆ మాతనుడు ఏమైపోతారు కదా, ఏమైపోతారు కదా బాబా.
బాధపడకు రాముడు.
బాబయ్య,
కన్న తల్లికి ఈ బిడ్డే లేడా? నీకు నేనున్నారా రాముడు?
అవును బాబయ్య, నేనున్నాను బాబయ్య, నీకు నేనున్నాను బాబయ్య. మీరు కోరితే నా ప్రాణమైన ఇస్తాను బాబయ్య, ప్రాణమైన ఇస్తాను బాబయ్య.
నిజమా? నా మేలు కోరతావా?
ఎప్పుడు కలలో కూడా.
నిజమా?
అవును బాబయ్య.
ఇప్పుడు నాకు ఒక్క సహాయం చేయరాము.
బాబయ్య
చేస్తావు కదా రాముడు? రాముడు, మారు మాట్లాడకుండా అంతఃపురానికి వెళ్ళు.
బాబయ్య వెళ్తాను బాబయ్య,
ఇప్పుడు నా దారికి అడ్డు రావద్దు రాముడు, నా దారికి అడ్డు రావద్దు.
రాను బాబయ్య,
లేదు రాముడు, నా దారికి అడ్డు రావద్దు.
వెళ్తాను బాబయ్య. కానీ బాబయ్య, ఆ పార్వతీ పరమేశ్వరుడు నిన్ను సదా రక్షించుగాక బాబయ్య, రక్షించుగాక.
నేను ఇక్కడి నుంచే వెళతాను.
మరలా నిన్ను నేను ఎప్పుడు చూచుదును కదా.
రాముడు, నా పైన ఉన్న ప్రేమ కొలది అట్లాంటి నాకు వెళ్ళక తప్పదు రాముడు, వెళ్ళక తప్పదు రాముడు.
అవును బాబయ్య, వెళ్తాను బాబయ్య, వెళ్తాను బాబయ్య, వెళ్తాను
నా తల్లిదండ్రులు విడిపించనుచో, నా తల్లిదండ్రులు విడిపించనుచో ఇక ఈ బాలవర్ధిని మర్చిపోరా.
బాబయ్య.
రాముడు, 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 దుఃఖించకు రాముడు, దుఃఖించు.
బాబయ్య.
ఇటువంటి సమయంలో నేను ధైర్యంగా ఉండవాలి. రాముడు, రాముడు.